హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు సాటర్డే. చాలా రోజుల తర్వాత ఈరోజు 11ంటికి లేచానండి. నాకైతే ఇంకా నిద్ర మత్తు మత్తుగానే ఉంది. టైం చూడండి, 3:45, 3:45 అవుతుంది, పావు తక్కువ 4. చాలా అంటే చాలా నిద్రగా ఉంది. 11ంటికి లేచాను. ఆంటీ 11:10కి వచ్చింది. పనంతా అయిపోయేసరికి 12:10, 12:15 అలా అయింది. ఇంక అప్పటి నుంచి కూర్చుని టైం వేస్ట్ చేస్తూనే ఉన్నాను. నిద్ర వస్తుంది ఒక పక్కన. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. టీవీ చూస్తూ ఇగో ఈ బట్టలన్నీ మడత పెట్టాలి. ఇవి 2 డేస్ అయింది ఉతికి, ఇప్పటి వరకు బట్టలు మడత పెట్టలేదు. చాలా పనులు ఉన్నాయి. ఫస్ట్ అయితే అన్నం తిందాము, టైం 4 అవుతుంది కదా అని అనుకుంటున్నాను. ఈరోజు క్లీన్ చేయాలి, క్లీనింగ్ కూడా చేయలేదు. అలా అంతా డ్రౌజీగా లేజీగా అలా ఉందన్నమాట ఇవాళంతా. ఏంటో నాకే నచ్చలేదు ఇవాళ. నేను ఎప్పుడూ హాలిడే ఉంటే మంచిగా వీడియోస్ తీసుకుందాము అలా అని అనుకుంటాను, కానీ ఈరోజు ఏంటో నాది నాకే నచ్చట్లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసి కొంచెం సేపు బయటికి వెళ్దాము, లేకపోతే మనకు మనశ్శాంతి ఉండదు అని అనుకుని ఇంకా ఇప్పుడే జస్ట్ వేడి నీళ్ళు పోసుకుని వచ్చి ఫుల్ చెమటలు పడుతున్నాయి. చాలా వేడిగా అనిపిస్తుంది అనమాట. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే ఎండ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. పాపం మొక్కలకు కూడా రోజు నీళ్ళు పోయాలి అని చెప్పి మొక్కలకు కూడా నీళ్ళు పోసి కొంచెం కొంచెం స్లో స్లోగా స్లో స్లోగా పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఏంటో ఇంకా అలా ఒక్కొక్క రోజు అలా అయిపోతూ ఉంటుంది కదా. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు నేను ఏమేం చేశాను ఏంటి అనేది చూపిస్తాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేయాలి అని అనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కంటిన్యూ అవుతుంది వీడియో, చూస్తూ ఉండండి.
చాలా డ్రౌజీగా ఉందని చెప్పాను కదా. 11 o'clockకి లేచాను. మళ్ళీ 1:30 అలా పడుకున్నాను. 3 o'clockకి లేచాను, కొంచెం అన్నం తిన్నాను. మళ్ళీ 4:30 అలా పడుకున్నాను. మళ్ళీ 7:30కి లేచాను. 7:30కి లేచి ఇదిగో టీ పెడుతున్నాను. పక్కన వినాయకుడి పాటలు పెట్టారనమాట వెనకాల, అందుకని మేలుకు వచ్చింది. లేకపోతే అప్పుడు కూడా మేలుకు వచ్చేది కాదేమో. అసలు ఎందుకో తెలియదు కానీ చాలా అంటే చాలా డ్రౌజీగా అనిపించింది ఇవాళ. ఏంటో చాలా రేర్గా ఇలా పడుకుంటాను. మా వదిన 3 సార్లు ఫోన్ చేసింది. మా వదిన 3 సార్లు ఫోన్ చేసేసరికి ఇంకా నేను ఎత్తకపోయేసరికి మా అన్నయ్యకి ఫోన్ చేసిందంట.
మా అన్నయ్య నాకు ఆదివారం పొద్దున్న 8 o'clockకి హెల్త్ బాగానే ఉందా అని మెసేజ్ పెట్టాడు. నేను ఫోన్లు ఎత్తట్లేదు కదా, తను ఫోన్ చేశాడు, తను ఫోన్ కూడా ఎత్తలేదు. సో అలా ఉందన్నమాట సిచ్యువేషను. నిజం చెప్పాలంటే నాకు అసలు మనశ్శాంతి లేదు ఒక 1 వీక్ నుంచి. బయటికి వెళ్దాము టీ తాగేసి అని చెప్పి బయటికి వెళ్ళాను. చపాతీలు తీసుకొని వచ్చాను అనమాట డిన్నర్ చేయడానికి. అయితే దారిలో ఆ వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది చూడండి. చాలా గ్రాండ్గా చేశారు వాళ్ళు. ఆ బాజాలు వాయిస్తున్నారు కదా అమ్మాయిలు, నాకు తెలిసి వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారేమో అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు నడానికి కట్టుకున్నారనమాట డ్రమ్స్. అది కూడా మా సైడు గేదెలకి కట్టే తాడు ఉంటుంది కదా, అలాంటి తాడుతో కట్టుకున్నారు. ఎంత కష్టపడుతున్నారు ఆడపిల్లలు కూడా. కొంతమంది ఉంటారు ఆడపిల్లలు కష్టపడకూడదు, పైకి రాకూడదు, వాళ్ళు ఇంట్లోనే ఉండాలి అని చాలామంది అనుకుంటారు. అందులో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సైకోయిజానికి వాళ్ళనే వదిలేద్దాము. కానీ ఆడపిల్లలు ప్రతి దాంట్లోనూ ముందే ఉండాలి అని నేను కోరుకుంటాను.
ప్రతి విషయంలో కూడా ఎదిరించడంలో, పోరాటంలో, సంపాదించడంలో, పనులు చేయడంలో అన్నిటిలోనూ ఫస్ట్ ఉండాలని కోరుకుంటాను నేను. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత మేడెక్కాను కొంచెం సేపు వాకింగ్ చేద్దామని. ఇంటి వెనకాల కూడా దేవుణ్ణి నిలబెట్టారు. సో వాళ్ళు కూడా అన్నదానం చేశారనమాట నిన్న సాయంత్రము. చపాతీలు తీసుకుని రావడానికి వెళ్ళాను అని చెప్పేసి అన్నాను కదా. ఇంకా కొంచెం సేపు వాకింగ్ చేసేసి కిందకు వచ్చి స్నానం చేసి ఇదిగో చపాతీలు తింటున్నాను అనమాట. యాక్చువల్గా కిందకు వచ్చిన తర్వాతనే వాషింగ్ మెషిన్లో మ్యాట్స్ వేసాను. యాక్చువల్గా నేను వాషింగ్ మెషిన్లో వేసేస్తాను అనమాట మ్యాట్స్, కార్పెట్స్ ఇవన్నీ కూడా. సో అవన్నీ ఆరేసాను. ఇది తిన్న తర్వాత నేను తప్పు చేసింది ఏంటంటే ఇవి డ్రై మళ్ళీ ఇంకొకసారి స్పిన్ చేయలేదు. ఇంకొకసారి స్పిన్ చేస్తే కొంచెం త్వరగా ఎండేవి ఆదివారం నాడు. కానీ ఇది కొంచెం ఇంకొకసారి స్పిన్ చేయక చాలా తడిగా ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ డే రోజు తీసుకొని వెళ్ళి మేడ మీద ఆరేసాను. అంటే ఇవాళ రోజున మేడ మీద ఆరేసాను అనమాట. బేసిక్గా నేను మేడ మీద తక్కువ ఆరేస్తాను. డీప్ క్లీన్ చేసినప్పుడు ఆ కర్టెన్స్ అవి ఉంటాయి కదా, అవి అలాంటప్పుడు మట్టుకే నేను మేడ మీద ఆరేస్తాను బట్టలు. ఎందుకో నాకు అటు ఇటు తిరగడము అదంతా పెద్ద తలకాయ నొప్పిలాగా అనిపిస్తుంది. ఓపిక ఉండాలి కదా ముందర మనం అటు ఇటు తిరగడానికి, ఒక్కటే ఫ్లోర్ అయినా కానీ. అందుకే నేను అన్ని కింద తీగ మీద వేసేసుకుంటాను అనమాట. మాకైతే ఎండ బాగానే వస్తుంది, నాకేం ప్రాబ్లంగా అనిపించలేదు ఎప్పుడు కూడా. పిల్లలు వచ్చినా కానీ నాకైతే అంత ప్రాబ్లం ఏం అనిపించదు, వాళ్ళే ఆరేసేస్తారు పాపం పిల్లలైతే. నాని, దీపు వీళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళే ఆరేసేస్తారు బట్టలు ఆరేసేయమంటే. నాకైతే అప్పుడు కూడా ఏం ప్రాబ్లం అనిపించలేదు, ఆటోమేటిక్గా ఆరిపోతే తీసుకొని తెచ్చుకొని ఇంట్లో వేసేసుకుంటాము. ఇదిగో ఇలాగే వేసేసుకుంటాము వాళ్ళు వచ్చినప్పుడు కూడా. బట్టలు మడత పెడుతున్నాను అనమాట. నిన్న ఇవి గురువారం సాయంత్రం ఉతికాను కదా, నిన్న శనివారం. సో నిన్నటి వరకు నేను తీయలేదు బట్టలు. 11 o'clockకి లేచానని చెప్పాను కదా. ఆ ఆంటీ వచ్చేసరికి ఈ ఫస్ట్ ఇయ్యే బట్టలు తీస్తున్నా. అసలు చాలా డ్రౌజీగా అయిపోయిందండి, ఏంటో తెలీదు, ఏంటో ఒక్కొక్కసారి అలాగే అయిపోతూ ఉంటుంది కదా. ఇంకా బట్టలు మడత పెడుతున్నాను. బేసిక్గా నాకు బట్టలు మడత పెడతామంటూ అంటే అంత ఇష్టం ఉండదు. కాకపోతే ఈరోజు సండే డీప్ క్లీన్ చేద్దాము ఇల్లు అని చెప్పి ఇంకా బట్టలు మడత పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇవి ఉంటే ఇంకా మళ్ళీ వీటి కోసం రేపు మళ్ళీ టైం స్పెండ్ చెయ్యాలి ఎందుకులే అని చెప్పి టైం నేను ఇంకంతా పడుకునే ఉన్నాను కదా. ఈరోజు కూడా 1:30కి అలా నిద్ర పట్టింది సాటర్డే నైట్ కూడా. ఇంకా సండే రోజు పొద్దున 5 o'clockకి లేచి ఇల్లంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకో ఈ బట్టలు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేసి సర్దేయాలి. ఇంకా ఒక పక్కనేమో బిగ్ బాస్ అయిపోయింది, 10:30 పైన అయింది టైం అయితే. ఏదో సినిమాలు ఏవో వస్తున్నాయి, ఆలీతో సరదాగా అనుకుంటా రష్మి సుధీర్ వస్తున్నారు నిన్న సాటర్డే రోజు. నాకు తెలిసి పాత ఏవో వేస్తున్నట్టున్నారు. సో అది చూసుకుంటూ బట్టలు మడత పెట్టుకుంటూ ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచించుకుంటూ ఒక పక్కన వీడియోస్ తీసుకుంటూ ఇలా గడిచిందనమాట ఈరోజు. చాలా అంటే చాలా లేజీగా అయ్యింది. ఒక ఎంప్లాయీ ఇంత కష్టపడాలా, ఒక ఎంప్లాయీ అనే కాదు ఒక మనిషి ఇంత కష్టపడాలా, ఎందుకు, దేనికోసం అని అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి ఎక్కువగా నేను డీప్గా ఆలోచించేస్తే. కానీ కొన్ని కొన్నిసార్లు అవును కష్టపడాలి అనే నా ఆన్సర్ కూడా. ఎందుకు అనంటే మేము వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి కానీ ఏదైనా కానివ్వండి, కొంచెం కష్టపడితే పుంజుకుంటాము అనే ఒపీనియన్ అయితే నాకుంది. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అంటే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నచ్చితే కనుక. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈరోజు కూడా చాలా నిమజ్జనాలు ఉన్నట్టున్నాయి. అసలు నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు స్పేస్ లేదు, అంటే ఊరికే వెనకాల నుంచి సౌండ్స్ వస్తున్నాయి, మళ్ళీ కాపీరైట్ వస్తుంది ఎందుకు అని నేను అవి ఎప్పుడైతే ఆపారో అప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సరే అండి, ఇంకొక మంచి వీడియోతో కలుస్తానే. అంతవరకు బాయ్ మరి.